Hi all, welcome to my YouTube channel. ఈరోజు టాపిక్ ఏంటి అని అంటే నెక్స్ట్ ఫిఫ్టీన్ డేస్ మీ రిలేషన్లో ఎలాంటి చేంజెస్ రాబోతున్నాయి, అసలు మీ love రిలేషన్ ఎలా ఉండబోతుంది అనేది అయితే చూద్దాము. సో దాన్ని బట్టి మీరు మీ పర్సన్ తోటి ఎలా ఉండాలి, ఎలా మాట్లాడాలి అనే ఒక గైడెన్స్ అయితే మీకు దొరుకుతుంది. అండ్ ఈవెన్ మీకు ఒక లైక్ ఇలా ఉంటుంది అని చెప్పేసి తెలిసిందనుకోండి మీకు ముందే, if in case మీకు మంచిగా ఉంటే ఓకే, మంచిగా లేకపోతే దాంట్లో ఏమన్నా చేంజెస్ చేసుకోవడానికి కొంచెం రెమెడీస్ చేయడం, మీ సైడ్ నుంచి కొంచెం కేర్ఫుల్గా ఉండడం, సో ఇలాంటివన్నీ కూడా చేయొచ్చు అని చెప్పి నాకు ఈ వీడియో చేయాలనిపించింది ఈరోజు. సో వీడియోలోకి వెళ్ళే ముందు మీలో ఎవరైనా మీ సిచ్యువేషన్కి తగ్గట్టు పర్సనల్ రీడింగ్ తీసుకోవాలనుకుంటే కింద డిస్క్రిప్షన్లో నేను వాట్సాప్ నెంబర్ అయితే ప్రొవైడ్ చేస్తాను, మీరు నన్ను అక్కడ కాంటాక్ట్ అవ్వచ్చు. ఈవెన్ మీకు tarot కార్డ్ రీడింగ్ నేర్చుకోవాలని ఉన్నా కూడా కింద డిస్క్రిప్షన్లో ఇచ్చిన వాట్సాప్ నెంబర్కి నాకు మెసేజ్ చేయండి. ఓకే, సో వీడియోలోకి వెళ్దాము. ఇది కలెక్టివ్ రీడింగ్, అందరికీ అన్ని మెసేజెస్ రెజినేట్ అవ్వకపోవచ్చు. మీకు రెజినేట్ అయిన మెసేజెస్ తీసుకోండి, రెజినేట్ అవ్వని మెసేజెస్ వేరే వాళ్ళ కోసం అని చెప్పేసి వదిలేసేయండి. ఎందుకంటే కలెక్టివ్ రీడింగ్లో మీకు హండ్రెడ్ పర్సెంట్ రెజినేట్ అవ్వకపోవచ్చు, మీ ఎనర్జీస్ కనెక్ట్ అయ్యేదాన్ని బట్టి ఈ మెసేజెస్ మీకు రెజినేట్ అవుతాయి. ఓకే, సో చూద్దాము మీ రిలేషన్ ఎలా ఉండబోతుంది నెక్స్ట్ ఫిఫ్టీన్ డేస్ వరకు అనేది అయితే. High Priestess, Six of Pentacles, mm-hmm. Three of Wands, okay, Chariot, okay, Queen of Cups, okay, Ten of Cups. Nice cards. Bottom of the deck Eight of Wands వచ్చింది. సో నాకు ఇక్కడ ఏమనిపిస్తుంది అని అంటే మీ రిలేషన్లో ఒక మెచ్యూరిటీ అనేది వస్తుంది అని చెప్పేసి నాకు ఇక్కడ చూపిస్తుంది. Maturity in the sense relation అంటే మీ ఇద్దరిలో అనమాట, మీలో మీ పర్సన్లో మీ ఇద్దరిలో మెచ్యూరిటీ అంటే ఎలా అంటే ఇప్పుడు కొన్ని కొన్ని విషయాలు మనము మన కళ్ళకి కనిపించినవి మాత్రమే చూస్తాము. అండ్ మనకి ఎవరైనా వేరే వాళ్ళు చెప్తున్నారు కదా, మన చెవులు వినవి, సో అవి మాత్రమే మనము అనలైజ్ చేస్తాము, వాటి మీద డెసిషన్స్ తీసుకుంటాం. కానీ ఈ నెక్స్ట్ ఫిఫ్టీన్ డేస్ ఏంటి అని అంటే వేరే వాళ్ళు చెప్పిన మాటలు కాకుండా, లేకపోతే మీరు చూసినవి కాకుండా అసలు నిజం ఏంటి అనేది ఇంట్యూషన్, మీ ఇంట్యూషన్, మీ ఇన్నర్ గట్స్ ఏం చెప్తాయో వాటి మీద మీ డెసిషన్ అనేది ఉంటుంది అని నాకు ఇక్కడ చూపిస్తుంది. ఇది మీ పర్సన్ డెసిషన్ అయినా కావచ్చు, మీ డెసిషన్ అయినా కావచ్చు. మేబీ మీ పర్సన్ వాళ్ళ హార్ట్ చెప్పినది వినొచ్చు, లేకపోతే మీరు మీ హార్ట్ చెప్పినది అంటే మేబీ మీ పర్సన్ గురించి వేరే వాళ్ళు ఎవరైనా నెగిటివ్గా చెప్పారో మీకు అనుకోండి, సో అది ఎంతవరకు నిజము ఏంటి అని చెప్పేసి మీరు తెలుసుకోవడము. మీ పర్సన్ మిమ్మల్ని ఏమైనా నెగిటివ్గా అర్థం చేసుకొని ఉంటే, లేకపోతే వేరే వాళ్ళు చెప్పిన మాటలు విని ఉంటే, అది కూడా కాకోకుండా మిమ్మల్ని నెగ్లెక్ట్ చేస్తూ ఉంటే, సో ఇవన్నీ కూడా చేంజ్ అవుతాయి అన్నట్టు నాకు ఇక్కడ చూపిస్తుంది. అంటే ఏం లేదండి, సింపుల్గా చెప్పాలని అంటే మీకు హార్ట్ ఏం చెప్తుందో అది వింటారు. మీ ఇంట్యూషన్ మీ ఇంట్యూషన్ మిమ్మల్ని కరెక్ట్గా గైడ్ చేస్తుంది అనేది అయితే నాకు ఇక్కడ చూపిస్తుంది. Not only మిమ్మల్ని మాత్రమే కాదు, మీ పర్సన్ని కూడా. ఇది ఇద్దరు ఎనర్జీస్ రిఫ్లెక్ట్ అవుతున్నాయి నాకు. మీ ఇంట్యూషను మిమ్మల్ని ఈ రిలేషన్షిప్ గురించి గైడ్ చేస్తుంది అనేది అయితే నాకు ఇక్కడ కనిపిస్తుంది. అట్ the same time ఇక్కడ ఏంటి అని అంటే మీకు full moon and new moon టైంలో కొంచెం ఎమోషనల్ బ్యాలెన్స్గా మెయింటైన్ చేయండి, ఎమోషనల్ బ్యాలెన్స్ తోటి ఉండండి అని చెప్పేసి నాకు ఇక్కడ చూపిస్తుంది. ఎందుకంటే ఆ టైంలో మీరు కొంచెం ఎక్కువ ఎమోషనల్గా ఫీల్ అవ్వచ్చు. సో మేబీ మీ పర్సన్ కూడా అలాంటి సిచ్యువేషన్లోనే ఉండొచ్చు. బట్ కాకపోతే ఓవరాల్గా ఏంటంటే మీ సైడ్ నుంచి, మీ పర్సన్ సైడ్ నుంచి రిలేషన్ వైజ్గా అయితే చాలా పాజిటివ్ చేంజెస్ అయితే నాకు ఇక్కడ కనిపిస్తున్నాయి. సో మీ ఇంట్యూషన్, మీ గట్ ఫీలింగ్ ఏం చెప్తుంది, ఈ రిలేషన్లో కంటిన్యూ అవ్వాలా లేకపోతే ఆ పర్సన్ని నమ్మాలా లేదా అని చెప్పేసి వీటన్నిటి మీద మీరు డెసిషన్ తీసుకోవచ్చు. బట్ మళ్ళీ కొంతమంది అనుకుంటారు గట్ ఫీలింగ్ ఒకటి చెప్తూ ఉంటుంది, బ్రెయిన్ ఒకటి చెప్తుంటుంది. సో మీ హార్ట్ ఏం చెప్తుంది, మీ బ్రెయిన్ ఏం చెప్తుంది అనేది డిఫరెన్షియేట్ చేసుకొని మీరు ఏది నమ్మాలి ఏది నమ్మకూడదు అని చెప్పేసి మీరు డిసైడ్ చేసుకోండి. ఎందుకనంటే నేను కమెంట్స్లో చూశాను కొంతమంది ఇంకా వాళ్ళు చేంజ్ అవ్వరు, వాళ్ళు ఇలానే ఉంటారు. అసలు అలానే ఉంటే మీరు ఎందుకు పట్టించుకుంటున్నారు వాళ్ళ గురించి? ఫస్ట్ థింగ్, ఫస్ట్ మీకు మీరు వాల్యూ ఇచ్చుకోండి. మీ ఇన్నర్ ఫీలింగ్ మీకు ఏం చెప్తుంది, మీ హార్ట్ ఏం కోరుకుంటుంది. సో ఈ పర్సన్ ఒక మీకు వాల్యూ ఇచ్చారు, మిమ్మల్ని బాగానే చూసుకున్నారు, తర్వాత ఏవో డిస్టర్బెన్సెస్ వచ్చాయి అంటే ఆ డిస్టర్బెన్సెస్ ఎందుకు వచ్చాయి అనేది అనలైజ్ చేయండి. అండ్ ఇంకొకటి, ఈ పర్సన్ ఇంతే ఇంకా మారడు చెయ్యరు అంటే మీరు ఎందుకు పడుతున్నారు అంతగనం? అది డెసిషన్ మీ మీద డిపెండ్ అయి ఉంటుంది. మీ లైఫ్ ఎలా ఉండాలి, ఎలా చేంజ్ చేసుకోవాలి, మీరు ఎలా హ్యాపీగా ఉండాలి అనేది మీ చేతుల్లో ఉంటుంది. అది మీరు గురించే కాదు, ఎవరి గురించి అయినా కూడా మన హ్యాపీనెస్ అనేది మన చేతుల్లోనే ఉంటుంది. మనం ఏవి పట్టించుకోవాలి, ఎవరి గురించి ఎక్కువ వాల్యూ ఇవ్వాలి, ఎవరికి ఎక్కువ వాల్యూ ఇవ్వాలి, లేకపోతే ఎవరి మాటలు ఎంతవరకు తీసుకోవాలి, ఎవరితో ఎంతలో ఉండాలి, అంటే లైక్ ఎవరి మాటలు ఎంతవరకు నమ్మాలి. సో అన్నీ కూడా మీరు సెట్ చేసుకునే దాన్ని బట్టి ఉంటుంది. ఆ రిలేషన్ టాక్సిక్ రిలేషనా లేకపోతే జెన్యూన్ రిలేషనా అనేది మీరు అనలైజ్ చేసుకొని మీరు ఒక డెసిషన్ తీసుకునే దాన్ని బట్టి మీ లైఫ్ అనేది చేంజ్ అవుతుంది. ఇప్పుడు మీ పర్సన్ టాక్సిక్ పర్సన్ అని చెప్పేసి మీకు తెలిసింది, ఆ పర్సన్ మిమ్మల్ని హ్యాపీగా చూసుకోలేరు, ఆ పర్సన్ ఎప్పుడు మిమ్మల్ని హర్ట్ చేస్తూనే ఉంటారు అని అనుకున్నప్పుడు మీరెందుకు అంతగానం లీనియన్స్ ఇస్తున్నారు హర్ట్ చేయడానికి?
ఇప్పుడు ఎవరో మన లైఫ్లో ఏదో మనకు నెగిటివ్ చేశారు అని చెప్పేసి మనం అనుకుంటూ ఉంటాం. అఫ్కోర్స్ వాళ్ళు చేసి ఉండొచ్చు, వాళ్ళ నేచర్ అలా ఉండి ఉండొచ్చు, ఆ టైంలో అది వాళ్ళు చేసి ఉండొచ్చు. కానీ అలా చేయడానికి ఛాన్స్ కూడా మనమే ఇస్తాం కదా. సో అందుకే ఇక్కడ తప్పు వాళ్ళది మాత్రమే కాదు, మీది కూడా ఉంటుంది. అంటే ఇది ఇది యూనివర్సల్ ట్రూత్, అది ఎవరు యాక్సెప్ట్ చెయ్యరు. యాక్సెప్ట్ చేసిన వాళ్ళు ఏంటి అని అంటే చాలా మెచ్యూరిటీగా ఉంటారు, వాళ్ళని ఫర్గ్యూ చేసేస్తారు చేసిన వాళ్ళని. వాళ్ళ అంటే మిమ్మల్ని మీరు తక్కువ చేసుకొని సెల్ఫ్ గిల్టీలో ఉండకండి అని చెప్పేసి కూడా నేను చెప్తాను. ఎందుకు అని అంటే అది ఆ టైంకి అయ్యింది, మీరు దాని నుండి ఒక లెసన్ నేర్చుకున్నారు. ఆ లెసన్ నేర్చుకున్న దాన్ని ఫ్యూచర్లో ఇంప్లిమెంట్ చేయండి. ఫ్యూచర్లో అలాంటి సిచ్యువేషన్స్ రాకుండా ఉండడానికి మీ ఎక్స్పీరియన్స్ని యూజ్ చేసుకోండి. అంతేగాని ఎవరో ఏదో చేశారు, మీరేదో లైక్ ఇలా చేయడానికి ఛాన్స్ ఇచ్చారు, మీరే నమ్మారు ఆ పర్సన్ని మోసం చేయడానికని, ఇలాంటి గిల్టీ ఫీలింగ్స్ అన్నీ పెట్టుకోకండి. ఈ ఎమోషన్స్ అన్నీ పెట్టుకుంటే మీకు హెల్త్ ఖరాబ్ అవుతుంది, మెంటల్ కూడా స్ట్రెస్ వస్తుంది. సో ఇవన్నీ చెప్పడానికి రీజన్ ఏంటి అంటే ఫస్ట్ మీరు క్యూర్ అవ్వండి, మీరు హీల్ అవ్వండి అని చెప్పేసి నేను ఇక్కడ చెప్తున్నాను. సో మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, టాక్సిక్ రిలేషన్స్ ఉన్న వాళ్ళు మాత్రం కేర్ఫుల్గా డెసిషన్ తీసుకోండి. ఇది టాక్సిక్ రిలేషన్స్ గురించి అయితే కాదు రీడింగ్. ఎందుకు అని అంటే సి పాజిటివ్గా వస్తున్నాయి అని అంటే మాత్రం మీకు తెలుసు కదా మీది రిలేషన్ టాక్సిక్ అని చెప్పేసి. అలాంటి టైంలో ఈ మెసేజ్ మీకు రెజనేట్ అవ్వవు. ఓకే, సో మీకు రెజనేట్ అవ్వకపోతే ఇవి మీ రిలేషన్ ఏంటో ఒకసారి మీరు ఐడెంటిఫై చేసుకోండి. ఓకే, టాక్సిక్ రిలేషన్లో ఉన్న వాళ్ళు మాత్రం నేను మళ్ళీ మళ్ళీ సజెషన్ ఇస్తున్నాను, రిలేషన్లో నుంచి బయటికి రావడానికి ట్రై చేయండి. పెయిన్ఫుల్గా ఉంటుంది, బట్ కొన్ని రోజులు ఆ పెయిన్ని మీరు ఫేస్ చేశారు అనుకోండి, కంప్లీట్గా ఆ సిచ్యువేషన్ నుంచి బయటికి వచ్చేస్తారు, నెగిటివ్ సిచ్యువేషన్ నుండి. Okay, so next six of pentacles. ఇక్కడ ఏంటి అని అంటే మీ రిలేషన్లో మీకు ఇంపార్టెన్స్ అనేది వస్తుంది అనేది అయితే నాకు ఇక్కడ చూపిస్తుంది. సో కంప్లీట్గా రీడింగ్ రిలేషన్షిప్ గురించే కాబట్టి మీకు మీ పర్సన్ నుండి వాల్యూ వస్తుంది అనేది అయితే ఇక్కడ కనిపిస్తుంది. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, if in case me person me correct person, అది మీ సోల్మేట్ రిలేషను లేకపోతే మంచి రిలేషన్ అని అనుకోండి, అప్పుడు మీకు మీ వాల్యూ అనేది దొరుకుతుంది. టాక్సిక్ రిలేషన్లో ఉన్న వాళ్ళకి ఈ మెసేజ్ రెజనేట్ అవ్వదు, ఎందుకంటే టాక్సిక్ రిలేషన్లో ఉన్న వాళ్ళకి మీ పర్సన్ మేబీ వాల్యూ ఇవ్వకపోవచ్చు, అది డిపెండ్స్. మళ్ళీ కార్మిక్ సోల్మేటా లేకపోతే నార్మల్ సోల్మేటా అనే దాన్ని బట్టి కూడా డిపెండ్స్ ఉంటుంది. సో ఫస్ట్ మీ కనెక్షన్ ఏంటి అనేది అయితే మీరు అనలైజ్ చేసుకోండి, దాన్ని బేస్ చేసుకొని మీరు ఎలాంటి డెసిషన్ తీసుకోవాలనేది అయితే మీరు కొంచెం ఆలోచించి డెసిషన్ తీసుకోండి. ఓకే, మీకు ఇక్కడైతే వాల్యూ వస్తుంది మీ పర్సన్ నుండి, ఈక్వల్ గివ్ అండ్ టేక్, అంటే మీరు ఎంత ఇస్తున్నారో మీ పర్సన్ కూడా మీకు అంతే వాల్యూ ఇస్తారు అనేది అయితే నాకు ఇక్కడ చూపిస్తుంది. అండ్ not only that, ఇక్కడ మీ పర్సన్ మీతోటి మంచిగా ఉండడానికి ఈ పర్సన్ ప్రాబ్లమ్స్ వచ్చినా కూడా ఫేస్ చేస్తారు, మీకోసం స్టాండ్ తీసుకుంటారు అనేది అయితే నాకు ఇక్కడ చూపిస్తుంది. అండ్ not only that, మీ ఇద్దరు కలిసి ఈ కనెక్షన్ మీద వర్క్ చేస్తారు అనేది కూడా కనిపిస్తుంది. సో ఇక్కడ డెఫినెట్గా ఒక యాక్షన్ అయితే కనిపిస్తుంది మీ రిలేషన్లో. మేబీ మీ పర్సన్ నుంచే కావచ్చు, లేకపోతే మీరే మీ పర్సన్ సైడ్ యాక్షన్ తీసుకోవచ్చు. ఏదైనా ఇది టూ సైడ్స్ నుంచి ఉంది, ఒక యాక్షన్ అయితే ఖచ్చితంగా కనిపిస్తుంది. మోస్ట్లీ మీ పర్సన్ నుండే మీకు యాక్షన్ వచ్చేలాగైతే నాకు ఇక్కడ చూపిస్తుంది. నో కాంటాక్ట్ వాళ్ళు మళ్ళీ మాట్లాడడం కానివ్వండి, లేకపోతే క్రష్ కోసం ప్రపోజ్ చేయడం కానివ్వండి, లేకపోతే పర్సన్స్ అదే ఆల్రెడీ మ్యారీడ్ పర్సన్స్ ఉన్నారనుకోండి, దాని వాళ్ళ కనెక్షన్లో ఒక న్యూ బిగినింగ్ లాగా, అంటే లైక్ ఒక మేబీ మీ పర్సన్ వచ్చి మీకు మళ్ళీ మంచిగా మాట్లాడడము, ఏదో ఒకటి చిన్న సర్ప్రైజ్ ఇవ్వడం, బయటికి తీసుకెళ్ళడము, సో ఇలాంటివన్నీ కూడా జరిగే ఛాన్సెస్ ఉన్నాయనేసి నాకు ఇక్కడ చూపిస్తుంది. నెక్స్ట్ మెయిన్ థింగ్ ఏంటి అని అంటే ఈ ఫిఫ్టీన్ డేస్లో మీకు మీ పర్సన్ నుండి చాలా చాలా జెన్యున్ love అయితే దొరుకుతుంది అనేది అయితే నాకు ఇక్కడ కనిపిస్తుంది. సో ఇక్కడ ఏంటి అంటే జెన్యున్ love అని అన్నాను కదా అని చెప్పేసి మళ్ళీ కొంతమంది అనుకుంటారు ఆ పర్సన్ మాకు జెన్యున్గా love చేస్తున్నారా లేదా అని మాకు డౌట్ ఉంది, ఎలా తెలుస్తుంది అని చెప్పేసి. సో మీ పర్సన్ జెన్యున్గానే మిమ్మల్ని love చేస్తున్నారు అనేది నాకు ఇక్కడ చూపిస్తుంది. నేను మళ్ళీ చెప్పాను కదా, టాక్సిక్ రిలేషన్స్కి అయితే ఈ మెసేజ్ రెజనేట్ అవ్వదు. సో మీ రిలేషన్ ఏంటి అనేది మీకు తెలుసు కాబట్టి ఒకవేళ తెలియకపోతే తెలుసుకోవడానికి ట్రై చేయండి. ఓకే, సో మీ పర్సన్ నుండి మీకైతే ఆ love కనిపిస్తుంది. ఇందాక చెప్పాను కదా యాక్షన్ తీసుకుంటారు మీ పర్సన్ మీ సైడ్ అని చెప్పేసి. సో మీ పర్సన్ love మీకు ఇప్పుడు యాక్షన్స్ ద్వారా తెలుస్తుంది. ఇన్ని రోజులు మీ పర్సన్ దాచిపెట్టి ఉండి ఉండొచ్చు, కానీ ఇప్పుడు తెలుస్తుంది ఈ ఫిఫ్టీన్ డేస్లో అనేది అయితే నాకు ఇక్కడ చూపిస్తుంది. అండ్ మెయిన్గా ఏంటి అని అంటే ఎవరికైనా కూడా కమిట్మెంట్ కా కావాలి అని చెప్పేసి వెయిట్ చేస్తున్నారు మీరు అనుకోండి, మీకు కమిట్మెంట్ రావడం, ఆల్రెడీ మ్యారేజ్ అయిన వాళ్ళకి కిడ్స్ గురించి ఏమైనా ప్లాన్ చేస్తున్నారు అనుకోండి, కిడ్స్ గురించి పాజిటివ్ ఇన్ఫర్మేషన్ ఒక స్టెప్ ముందుకనమాట, మీ రిలేషన్లో ఒక స్టెప్ ముందుకు వెళ్ళే ఛాన్సెస్ అయితే ఉన్నాయి అనేది అయితే నాకు ఇక్కడ క్లియర్గా కనిపిస్తుంది. సో మీ పర్సన్ ఎలాంటి పర్సన్, మీ పర్సన్ మీకు కరెక్టా కాదా అని చెప్పేసి మీరు ఫస్ట్ ఐడెంటిఫై చేసుకొని దాని తర్వాత డెసిషన్ తీసుకోండి. ఆల్రెడీ మ్యారేజ్ అయిన పర్సన్స్ అని అంటే వాళ్ళకి డిస్టర్బెన్సెస్ ఉంటే అవి క్లియర్ చేసుకోవడానికి అయితే ట్రై చేయండి. లేదు నో కాంటాక్ట్ సిచ్యువేషన్ నా టాక్సిక్ ఇలా అంటే మీ కనెక్షన్ ఏంటి అనేది ఫస్ట్ తెలుసుకోండి. తెలుసుకొని ఆ పర్సన్ మీకు కరెక్టా కాదా అనేది తెలుసుకోండి. మీ రిలేషన్ ఆ పర్సన్ తోటి ఎన్ని రోజులు ఉంటుంది, ఎంతవరకు ఉంటుంది, కరెక్టా కాదా అని చెప్పేసి ఇవన్నీ తెలుసుకోండి. సో that మీ లైఫ్లో ఒక గైడెన్స్ అనేది దొరుకుతుంది. ఓకే, ఎందుకు అని అంటే రిలేషన్ అనేది లైఫ్లో చాలా చాలా మెయిన్ ఇంపార్టెంట్ పార్ట్. లైఫ్ అంతా రిలేషనే అని చెప్పేసి కొంతమంది అనుకుంటారు, బట్ కాదు, లైఫ్లో కొంచెం important part relation. Okay, so దాని మీద ఫోకస్ చేశారనుకోండి రిమైనింగ్ థింగ్స్ కూడా మీకు బ్యాలెన్స్లో ఉంటాయి. సో చూద్దాము ఇంకా ఈ ఫిఫ్టీన్ డేస్ మీ రిలేషన్లో ఎలాంటివి జరగడానికి ఛాన్సెస్ ఉన్నాయి అనేది అయితే.
Ten of wands, six of wands, okay, three of pentacles. Bottom of the deck fool వచ్చింది. డెఫినెట్లీ మీ పర్సన్ అయితే పాజిటివ్ పాజిటివ్ని ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. ఈవెన్ మీరు కూడా. ఇక్కడ ఏంటి అంటే ఒక బర్డెన్ అనేది రిలీజ్ అవుతుంది మీ రిలేషన్లో అనేది నాకు ఇక్కడ కనిపిస్తుంది. అంటే మేబీ కొంతమందికి ఇందాక చెప్పాను కదా, టాక్సిక్ రిలేషన్లో ఉన్న వాళ్ళైతే ఆ పర్సన్ని వదిలేసి అంటే మీ లైఫ్లోకి వేరే పర్సన్ రావచ్చు. లేదు మీ పర్సనే మన్ సోల్మేట్ కనెక్షన్ ఉన్న పర్సన్ అనుకోండి, మీ పర్సనే మీ లైఫ్లోకి రావచ్చు. బేసికల్గా ఈ రిలేషన్లో ఏదైతే మీకు బర్డెన్గా అనిపిస్తుందో అది రిలీజ్ చేస్తారు ఈ ఫిఫ్టీన్ డేస్లో అన్నట్టయితే నాకు కనిపిస్తుంది. అండ్ మెయిన్గా విక్టరీ, మీ రిలేషన్లో విక్టరీ అయితే కనిపిస్తుంది. సో అది ఎలా అయినా కానివ్వండి, న్యూ పర్సన్ అయినా కానివ్వండి, ఓల్డ్ ఎక్స్ పర్సన్ అయినా కానివ్వండి, ఎవరైనా కానివ్వండి, సంథింగ్ ఏదో విక్టరీ అయితే మీకు ఈ రిలేషన్లో చూస్తారు అనేది అయితే నాకు ఇక్కడ కనిపిస్తుంది. ఇందాక చెప్పాను కదా, కమిట్మెంట్ వాళ్ళకి కమిట్మెంట్ దొరకచ్చు, కిడ్స్ కోసం ప్లాన్ చేస్తున్న వాళ్ళకి మేబీ పాజిటివ్గా రిజల్ట్స్ రావచ్చు అని చెప్పేసి. అండ్ మెయిన్గా ఏంటి అని అంటే మీ పర్సన్ మీరు కలిసి ఈ రిలేషన్లో వర్క్ చేయాలి అని చెప్పేసి డిసైడ్ అవ్వచ్చు. అంటే పర్సన్ మీ పర్సన్ వచ్చి పాజిటివ్గా మాట్లాడి మీ ఇద్దరు ఒక అండర్స్టాండింగ్కి వచ్చేసి ఈ రిలేషన్ పాజిటివ్గా ఎలా టర్న్ చేసుకోవాలి, ఎలా పాజిటివ్గా ఉండాలి రిలేషన్లో అన్నట్టు మేబీ మాట్లాడచ్చు. లైక్ ఇక్కడ అంటే ఒక టైప్ ఆఫ్ టీమ్ వర్క్ అనమాట. మీరు మీ పర్సన్ కూర్చొని మాట్లాడుకొని ఈ కనెక్షన్ ఎలా ముందుకు తీసుకెళ్ళాలి అనేది ప్లాన్ చేసుకోవచ్చు. The Hanged Man, Seven of Wands, Ace of Pentacles. So definitely growth అయితే మీ కనెక్షన్లో కనిపిస్తుంది. అండ్ అంతేకాదు మీరు ఎలా అంటే మీరు మీ పర్సను హ్యాంగ్డ్ మ్యాన్ సిచ్యువేషన్లో నుంచి బయటికి వస్తారు అని చెప్పేసి నాకు అనిపిస్తుంది. అంటే ఒక కన్ఫ్యూజన్ ఉంటుంది కదా, ఆ కన్ఫ్యూజన్లో నుంచి బయటికి వస్తారు. అండ్ డివైన్ మీద నమ్మకం ఉంటుంది. ఈ రిలేషన్ సక్సెస్ అవ్వాలి అని అంటే డివైన్ సపోర్ట్ చేయాలి అని చెప్పేసి డివైన్ మీద సక్సెస్ I mean divine మీద మీకు నమ్మకం ఉంటుంది. అట్ the same time కన్ఫ్యూజన్లో నుంచి బయటికి వస్తారు. ఇంకొకటి మెయిన్గా ఏంటి అని అంటే మీ రిలేషన్లో ఇన్ని రోజులు ఏదైనా కూడా డిస్టర్బెన్సెస్ ఉన్నాయనుకోండి, అవి రాకోకుండా ఎలా ఉండాలి ఏంటి అని ఒక న్యూ పర్స్పెక్టివ్, ఒక కొత్త కోణంలో ఆలోచిస్తారు అనేది కూడా ఇక్కడ నాకు చూపిస్తుంది. డెఫినెట్లీ ఎఫర్ట్స్ అయితే పెడతారు అని చెప్పేసి ఇక్కడ చూపిస్తుంది. అంటే ఓవరాల్గా ఏంటి అని అంటే ఈ కనెక్షన్ని బిల్డ్ చేసుకోవడానికి ఎఫర్ట్స్ పెడతారు అని చెప్పేసి కనిపిస్తుంది. అండ్ ఆ ఎఫర్ట్ రిజల్ట్ కూడా మీకు వస్తుంది అనేది అయితే నాకు ఇక్కడ చూపిస్తుంది. మీ కనెక్షన్లో గ్రోత్ అయితే డెఫినెట్గా ఉంటుంది. ఆ గ్రోత్ కూడా డివైన్ బ్లెస్సింగ్ తోటి ఉంటుంది అనేది కూడా నాకు ఇక్కడ చూపిస్తుంది. అంటే ఇందాక చెప్పాను కదా డివైన్ మీద మీకు నమ్మకం ఉంటుంది అని చెప్పేసి, సో ఆ నమ్మకాన్ని నిజం అవుతుంది అని చెప్పేసి, అంటే డివైన్ బ్లెస్సింగ్స్ కూడా మీ కనెక్షన్లో ఉన్నాయి అని చెప్పేసి నాకు ఇక్కడ చూపిస్తుంది. అగైన్ త్రీ ఆఫ్ వాండ్స్ వచ్చింది, ఎయిట్ ఆఫ్ వాండ్స్. ఓకే, ఇందాక బాటమ్ ఆఫ్ the deck కూడా ఎయిట్ ఆఫ్ వాండ్స్ వచ్చింది. Death. Okay, so two of swords చూడండి, కన్ఫ్యూజన్లో నుంచి డెఫినెట్గా బయటికి వస్తారు అనేది అయితే నాకు ఇక్కడ చూపిస్తుంది. సో త్రీ ఆఫ్ వాండ్స్ అని అంటే సంథింగ్ ఏదో ప్లానింగ్, ఏదైనా ఫ్యూచర్లో వచ్చే ప్రాబ్లమ్స్ నుంచి ఓవర్కమ్ చేయాలి అని చెప్పేసి ఎలా ఓవర్కమ్ చేయాలి, ఇందాక చెప్పాను కదా మీ రిలేషన్ ఎలా ఇంప్లిమెంట్ చేసుకోవాలి ఏంటనే ఒక ప్లానింగ్ చేసుకోవాలనుకుంటున్నారు. మేబీ ఏమైనా పేరెంట్స్ యాక్సెప్ట్ చేయకపోతే వాళ్ళని ఎలా కన్విన్స్ చేయాలి, లేకపోతే మీ ఇద్దరికి ఎలాంటి డిస్టర్బెన్సెస్ ఉన్నాయో వాటిని క్లియర్ చేసుకోవడానికి ఎలా చేయాలి అని చెప్పేసి. సో మొత్తానికి మీ రిలేషన్లో పాజిటివిటీ తీసుకురావడానికి ప్లానింగ్ అనమాట. అండ్ అంతేకాదు ఆ ఎఫర్ట్ కూడా, మీరు పెట్టిన ఎఫర్ట్ కూడా రిజల్ట్ అయితే తొందరలో వస్తుంది అనేది అయితే నాకు ఇక్కడ చూపిస్తుంది. సో ఇక్కడ చూస్తే మీకు వాండ్స్ కార్డ్ వచ్చింది. ఇది చాలా చాలా ఫాస్ట్ మూమెంట్ కార్డు. ఇందాక చెప్పాను కదా చారియట్ మూమెంట్ ఉంటుందని, సో ఫాస్ట్ మూమెంట్ కార్డ్ అనమాట. సో డెఫినెట్గా మీరైతే మీ కనెక్షన్లో మూమెంట్ని చూస్తారు అనేది అయితే నాకు ఇక్కడ చూపిస్తుంది. అంటే లైక్ పాజిటివిటీ అనమాట. డెత్ ఏంటి అని అంటే ఒక న్యూ బిగినింగ్, మిస్టీరియస్ థింగ్స్ నుంచి బయటికి వస్తారు అనేది అయితే నాకు ఇక్కడ చూపిస్తుంది. అండ్ అంతేకాదు మేబీ మీ పర్సన్ గురించి ఏమన్నా థింగ్స్ మీకు తెలియచ్చు అని చెప్పి కూడా నాకు ఇక్కడ చూపిస్తుంది. అంటే వాళ్ళ వాళ్ళు ఎందుకు ఇలా బిహేవ్ చేస్తారు, వాళ్ళ ఒరిజినాలిటీ, లేకపోతే వాళ్ళ సిచ్యువేషన్ ఎలా ఉంది అని చెప్పేసి ఇది తెలియడం కానీ, లేకపోతే వాళ్ళకి నిజంగానే మీ మీద ఇష్టం ఉన్నా కూడా ఇష్టం లేనట్టు బిహేవ్ చేస్తుంటే అది ఎందుకు అనేది అయితే తెలిసేలాగా కనిపిస్తుంది నాకు. టవర్ కార్డు, సో డెఫినెట్లీ మీ కనెక్షన్లో చేంజ్ అయితే నాకు ఇక్కడ చూపిస్తుంది. Queen of pentacles, okay, page of pentacles, again new beginning, new beginning, new beginning, justice. So మీకైతే జస్టిస్ దొరుకుతుంది మీ కనెక్షన్లో అన్నట్టయితే నాకు ఇక్కడ చూపిస్తుంది. టవర్ కార్డ్ ఏమి ఇండికేట్ చేస్తుంది అని అంటే మీ మధ్యలో ఏమన్నా అబద్ధాలు ఉన్నా ఏమన్నా ఉన్నా కూడా, లైక్ ఏమన్నా డిస్టర్బెన్సెస్ ఉన్నా కూడా అవన్నీ పోతాయి అని చెప్పేసి నాకు ఇక్కడ చూపిస్తుంది. ఇందాక చెప్పాను కదా మీ పర్సన్ గురించి మీకు ఏవో నిజాలు తెలియచ్చు అని చెప్పేసి. సో టెంపరీగా అది మిమ్మల్ని హర్ట్ చేయొచ్చు, బట్ లాంగ్ లాస్టింగ్లో అది మీకే మంచిది అని చెప్పేసి నాకు ఇక్కడ చూపిస్తుంది. అండ్ ఇంకొకటి చూస్తే పేజ్ ఆఫ్ పెంటకిల్స్ నుంచి క్వీన్ ఆఫ్ పెంటకిల్స్ వరకు మీరు జర్నీ చేస్తారు అనేది అయితే నాకు ఇక్కడ చూపిస్తుంది. అంటే పేజ్ ఆఫ్ పెంటకిల్స్ నుంచి ఇమ్మెచ్యూర్ ఎనర్జీ నుంచి మెచ్యూర్ ఎనర్జీలోకి మీరు ట్రాన్స్ఫార్మ్ అవుతున్నారు మీ రిలేషన్లో అనేది అయితే నాకు చూపిస్తుంది. ఓవరాల్గా ఏంటి అంటే మీ రిలేషన్లో గ్రోత్, సింపుల్గా చెప్పాలంటే మీ రిలేషన్లో గ్రోత్ అయితే ఈ ఫిఫ్టీన్ డేస్ మీరు చూడొచ్చు అనేది అయితే నాకు ఇక్కడ చూపిస్తుంది.
Hermit, okay, Four of Pentacles, Hierophant, Hierophant marriage card, again new fool వచ్చింది. సో హైరోఫెంట్ ఏంటి అంటే ట్రెడిషనల్ మ్యారేజ్ని ఇండికేట్ చేస్తుంది. మేబీ ఇన్ని రోజులు కొంతమంది ఎవరైనా పేరెంట్స్ యాక్సెప్ట్ చేయట్లేదు, ఇంటర్ క్యాస్ట్ మ్యారేజెస్ ఉంటాయి. సో వాటికి కూడా మీ పేరెంట్స్ నుండి సపోర్ట్ దొరుకుతుంది అనేది అయితే నాకు ఇక్కడ కనిపిస్తుంది. చెప్పాను కదా, కమిట్మెంట్ మ్యారేజ్ గురించి ఎవరైనా కూడా ఏమైనా డిస్టర్బెన్సెస్ ఫేస్ చేస్తున్నారు అనుకోండి, మీ పర్సన్ మీ కమిట్మెంట్ ఇవ్వలేదు ఇన్ని రోజులు అనుకోండి, మీ పర్సన్ మీ కమిట్మెంట్ ఇవ్వడం, లేదు మీ ఇద్దరి మ్యారేజ్కి మీ పర్ మీ పేరెంట్స్ కానీ మీ పర్సన్ పేరెంట్స్ కానీ యాక్సెప్ట్ చేయకపోతే ఇన్ని రోజులు వాళ్ళు యాక్సెప్ట్ చేసే ఛాన్సెస్ ఉన్నాయి అనేది అయితే నాకు ఇక్కడ కనిపిస్తుంది. అండ్ not only that, ఈ ఫిఫ్టీన్ డేస్లో మీరు మీ మీ విషయంలో మీ పర్సన్ కొంచెం పొసెసివ్గా ఉండడం అయితే మీరు అబ్జర్వ్ చేస్తారు. హెర్మిట్ తోటి ఏంటి అని అంటే ఒక రియలైజేషన్ అనమాట. అంటే మేబీ మీరు కనెక్షన్లో ఈ ఈ పర్సన్ కరెక్టా కాదా అని చెప్పేసి రియలైజేషన్కి రావడం అయితే నాకు ఇక్కడ చూపిస్తుంది. స్పిరిచువల్గా గ్రోత్ కూడా చూపిస్తుంది. అంటే మేబీ మీకు మీ పర్సన్కి స్పిరిచువల్ కనెక్షన్ ఉండి ఉండొచ్చు. సో చాలామందికి తెలియంది ఏంటి అని అంటే స్పిరిచువల్ కనెక్షన్ అందరికీ ఉంటుంది, బట్ కాకపోతే అది ఎంతవరకు ఉంటుంది ఏంటి అనేది అనలైజ్ చేసుకోవాలి, అంటే తెలుసుకోవాలన్నమాట. సో మీ పర్సన్ మీరు స్పిరిచువల్ జర్నీలో ఉన్నారు అన్నట్టయితే నాకు ఇక్కడ కనిపిస్తుంది. అంటే హీల్ అవుతున్నారు ఇద్దరు. సో డెఫినెట్లీ మీ ఇద్దరికి స్పిరిచువల్ కనెక్షన్ ఉంటే అదైతే ఇంప్రూవ్ అవుతుంది అనేది అయితే నాకు ఇక్కడ చూపిస్తుంది. అగైన్ ఫుల్ కార్డ్ వచ్చింది చూడండి. న్యూ బిగినింగ్ అయితే డెఫినెట్గా ఉంటుందని చూపిస్తుంది. Knight of Swords, okay, Ace of Swords. So ఇక్కడ bottom of the deck seven of Pentacles వచ్చింది. అంటే మీ వెయిటింగ్ పీరియడ్ ఖతం అయిపోతుంది అని చెప్పేసి నాకు ఇక్కడ కనిపిస్తుంది. అంటే మీ రిలేషన్లో చెప్పాను కదా గ్రోత్, మీ పర్సన్ కాంటాక్ట్ అవ్వడం, ఇవన్నీ ఇన్ని రోజులు మీరు ఈ రిలేషన్లో చేసిన వెయిటింగ్కి రిజల్ట్ దొరుకుతుంది అని చెప్పేసి నాకు ఇక్కడ చూపిస్తుంది. ఏస్ ఆఫ్ సోర్డ్ తోటి డెఫినెట్గా న్యూ బిగినింగ్ ఉంది. మీరు మీ పర్సన్ ఒక అండర్స్టాండింగ్కి వస్తారు అండ్ ఒక స్ట్రాంగ్ డెసిషన్ తీసుకుంటారు అనేది అయితే చూపిస్తుంది. Of course Knight of Swords ఏంటి అంటే చాలా చాలా ఫాస్ట్ మూవింగ్ ఎనర్జీ ఇది కూడా. సో డెఫినెట్గా మీ కనెక్షన్లో పాజిటివిటీ అయితే చూస్తారు, ముందుకెళ్తున్నారు అని చెప్పేసి నాకు ఇక్కడ చూపిస్తుంది.
అఫ్ కోర్స్ న్యూ బిగినింగ్ అయితే డెఫినెట్గా ఉంటుంది. న్యూ బిగినింగ్ గురించి చాలా చాలా కార్డ్స్ వచ్చాయి చూడండి. ఇక్కడ డెత్ కార్డు న్యూ బిగినింగ్ని ఇండికేట్ చేస్తుంది, page of pentacles, the fool, in ace of pentacles. So ఇవన్నీ కూడా ఒక న్యూ బిగినింగ్ని ఇండికేట్ చేసే కార్డ్సే. సో డెఫినెట్లీ మీ కనెక్షన్లో ఒక న్యూ బిగినింగ్ అయితే రాబోతుంది అనేది అయితే నాకు ఇక్కడ చూపిస్తుంది. ఇది డిపెండ్స్ ఎవరికి ఏది అని చెప్పేసి, న్యూ పర్సన్ తోటి అవుతుందా లేకపోతే మీ ఓల్డ్ పర్సన్ తోటి అవుతుందా అనేది depends. The answers you need are coming. So మీరు ఎదురు చూస్తున్న ఆన్సర్స్ వస్తున్నాయి అని చెప్పేసి యూనివర్స్ మీకు చెప్తుంది మీ రిలేషన్లో. A win win outcome is forecast. Definitely winning అయితే ఉంది మీ కనెక్షన్లో అన్నట్టయితే ఇక్కడ యూనివర్స్ చెప్తుంది. Hold your vision regarding relationship. మీరు ఎలా పోర్ట్రేట్ చేసుకోవాలి, ఎలా ఏం చేయాలి. ఇందాక త్రీ ఆఫ్ వాండ్స్ తోటి చెప్పాను కదా, ప్లానింగ్, విజన్, ఎలా మీ కనెక్షన్ని సక్సెస్ చేసుకోవాలి ఏంటి అని చెప్పేసి. సో అది emotions are running high. Emotions అయితే హైలో ఉండబోతున్నాయి అనేది అయితే నాకు ఇక్కడ చూపిస్తుంది. నేను స్టార్టింగ్లోనే చెప్పాను కదా, ఫుల్ మూన్ న్యూ మూన్ వచ్చినప్పుడు మీ ఎమోషన్స్ హైలో ఉండొచ్చు అని చెప్పేసి. సో ఈ ఫిఫ్టీన్ డేస్ మీ ఎమోషన్స్ హైలో ఉండొచ్చు అని చెప్పేసి ఇక్కడ యూనివర్స్ చెప్తుంది. సో మీ ఎమోషన్స్ని కొంచెం కంట్రోల్ చేసుకోండి. ఓకే, సో ఏంజల్ గైడెన్స్ చూద్దాము లాస్ట్లో. అసలు ఏంజల్స్ మీకు ఏం చెప్పాలనుకుంటున్నారు ఈ ఫిఫ్టీన్ డేస్ ఈ కనెక్షన్ గురించి అనేది అయితే. The situation will improve. So చూసారు కదా, మీ సిచ్యువేషన్ అయితే ఇంప్రూవ్ అవుతుంది ఈ ఫిఫ్టీన్ డేస్లో అనేది అయితే ఏంజల్స్ చెప్తున్నారు. Don't stop. So మీరేమన్నా అంటే కొంతమంది అనుకుంటూ ఉంటారు కదా, ఇంకా నేను ఎంత చేసినా యూజ్ లేదు అది ఇది అని చెప్పేసి. సో అలాంటి టైం టైంలో గివప్ ఇవ్వకండి, స్టాప్ చేయకండి, మీ ఎఫర్ట్స్ పెట్టండి అని చెప్పేసి ఏంజల్స్ చెప్తున్నారు. Ask your angels. Me questions ఏమన్నా ఉంటే ఏంజల్స్ని అడగండి అని చెప్పేసి చెప్తున్నారు. ఇక్కడ చెప్ప ఇక్కడ వచ్చింది కదా, the answers you need are coming అని చెప్పేసి, మీకు రావాల్సిన ఆన్సర్స్ వస్తున్నాయి, ఏంజల్స్ని ఒకసారి అడగండి అని చెప్పేసి పర్టికులర్గా చెప్తున్నారనమాట. ఇక్కడ బాటమ్ ఆఫ్ the deck చూసారా, బిగ్ ఎస్. సో డెఫినెట్లీ మీ కనెక్షన్లో పాజిటివిటీ అయితే రాబోతుంది. బట్ ఏంటి అని అంటే మీరు కరెక్ట్ ఆన్సర్స్ కావాలి అంటే ఒకసారి ఏంజల్స్ని అడగండి. మేబీ మెడిటేషన్ చేయండి, మెడిటేషన్ చేసేవాళ్ళు, లేకపోతే ఏంజల్స్ గురించి తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉన్నారనుకోండి, ఏంజల్స్ని డైరెక్ట్గా క్వశ్చన్ అడగండి. ఏంజల్స్ మీకు సైన్స్ ఇస్తారు. సో ఆ సైన్స్ని బట్టి మీకు అర్థమవుతుంది మీ క్వశ్చన్కి ఆన్సర్ ఏంటి అని చెప్పేసి. సో ఇది ఈరోజు వీడియో. వీడియో మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి ఫార్వర్డ్ చేయండి, వాళ్ళకు కూడా గైడెన్స్ దొరుకుతుంది. అండ్ వీడియో మీకు రెజనేట్ అయ్యింది అంటే మాత్రం కింద ఖచ్చితంగా ఎంతవరకు రెజనేట్ అయింది, రెజనేట్ అయిందా లేదా అనేది అయితే కమెంట్ చేయండి. సో that నాకు కూడా తెలుస్తుంది మీకు ఎంతవరకు రెజనేట్ అయిందని చెప్పేసి.
ఇంకా ఎవరైనా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోస్ చూస్తున్న వాళ్ళు ఉంటే please subscribe to my channel. Thank you.